హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాళ నేను ఒక సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చిప్స్. అయితే కరకరలాడుతూ గుల్లగా తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలకి సెలవులే కదండి, ఇలా చేసి పెడితే భలే ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా టీ టైం స్నాక్గా ఎప్పుడైనా కబుర్లు చెప్పుకుంటూ పక్కన పెట్టుకుని తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా లెక్కుండవు, అంత బాగుంటాయి. అలాగే అంత టేస్టీగా కూడా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోవాలి. అదేనండి, మనం ఇంట్లో ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వ. ఇలా ఒక కప్పు వరకు తీసుకొని ఒక చిన్న మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఎంత మిక్సీ పట్టినా కొద్దిగా బరకగానే ఉంటుంది. వీలైనంత ఫైన్గా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఈ విధంగా గడ్డలు ఏమన్నా లేకుండా మొత్తం ఇలా చేత్తో నలుపుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ వరకు బియ్యపిండి వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఇలా అంతా కలిసేలా బియ్యపిండి సాల్ట్ మొత్తం కలిసేలా ఈ రవ్వలో ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే చిన్న మిక్సీ జార్లో రెండు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ వరకు నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా వాము వేసుకోవాలండి. వాము వేసుకుంటే డైజెషన్కి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బరకగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళేం వేయకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి ఒక్క నిమిషం పాటు మరిగించుకున్న తర్వాత ఇష్టం ఉంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేను ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా మరిగిన వాటర్ని కొద్ది కొద్దిగా ఇలా పిండిలో వేసుకొని స్పూన్తో కలుపుకోవాలండి. వాటర్ని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే జారైపోతుంది. నేను కొద్దిగా వాటర్ అనేది తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకొని, ఇది చపాతీ పిండి కంటే ఇంకొంచెం మెత్తగా ఉండాలండి. ఇది బొంబాయి రవ్వ కదా, నీళ్ళు మొత్తం అబ్జర్వ్ చేసుకుని కొద్దిగా టైట్ అవుతుంది. అందుకని ఇలా కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఈక్వల్ బాల్స్లా డివైడ్ చేసుకోవాలి. ఈలోపు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిలోంచి ఒక పిండి ముద్దను తీసుకొని కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చపాతీలా రోల్ చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, చపాతీ అనేది ఈ విధంగా ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇలా ఉండాలి. ఇప్పుడు సైడ్స్ నుంచి మొత్తం అంచులు మొత్తం కట్ చేసుకోవాలండి ఒక నైఫ్తో. ఇలా ఈ విధంగా అంచులు మొత్తం కట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉండే పిండిని కలిపి పెట్టుకున్న పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిప్స్ మాదిరిగా కట్ చేసుకోవాలండి. సన్నగా నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ అన్నీ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈజీగా ఉంటుందండి. ఇలా కట్ చేసుకొని మనకు కావాలంటే అలా పొడవుగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవచ్చు. మధ్యలో ఇలా ఘాటు పెట్టుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చిన్నగా ఒక్కొక్కటి ఇలా తీసుకొని ఈజీగా వస్తాయండి. చాలా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఒక్కొక్కటి చేసుకుంటే ఇలా అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని ఈ చిప్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దూరగా వేయించుకోవాలండి. చాలా చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. ఇలా ఒక్కొక్కటిగా చిప్స్ అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దూరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా బాగుంటాయండి. పిండి అనేది మరీ లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకొని ఈ విధంగా చిప్స్ మాదిరిగా చేసుకుంటే చాలా చక్కగా వస్తాయండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి. చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఏదైనా మూవీ చూస్తున్నప్పుడు, కబుర్లు చెప్పుకున్నప్పుడు ఇలాంటి చిప్స్ వేసి చేసుకొని తింటుంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching.